Gujarat number 1 engineering university Sankalchand Patel university.
ఏంటి అంకుల్ అంత స్పీడ్ గా దిగిపోతున్నారు?
రాగాలు పైకి తంతున్నాయమ్మా, పాట పాడాలి. ఎటు
పాపం దడుచుకున్నట్టున్నాడు పిరికేదవా.
ఓహో, క్యూలో ఉన్నారు. సరే సరే సరే. లోపల వాడేం చేస్తున్నాడా? పాట పాడుతున్నాడా, కచేరీ చేస్తున్నాడా?
దయచేసి నన్ను మాట్లాడించకండి సార్, చాలాసేపటి నుంచి ఉగ్గబట్టుకొని ఉన్నాను.
ఓహో, నువ్వు జెంటి వీలు ఎక్కావా? అబ్బో, ఇక్కడ లాభం లేదు, అవుట్డోరే బెటర్. చచ్చా, దేశంలో జనాభా పెరిగిందంటే ఏమో అనుకున్నాను, నిజమే. అమ్మా ప్రశాంతంగా ఉందిరా నాయన. Very green. నమస్కారం అండి. మళ్ళీ ఇటు తిరిగిందేంటి? టోటల్గా ఈ వ్యాధితో చచ్చిపోయేటట్టున్నాను నేను. ఏం చేయండి రా దేవుడు, లాభం లేదు. ఆ లైన్ క్లియర్ అయిందేమో, అదన్నా చూసుకుంటా. ఓ, క్యూ పెరిగింది.
ఏయ్ వెనకెళ్ళ.
ఓహో, ఈజీగా క్యాచ్ చేసాడు. లాభం లేదు నాయన. ఓహో, ఏంటి అమ్మాయి గుడ్డిదే? అయ్యో, తెవలండిరా దరిద్రులారా.
ఏ, ఆ పువ్వు బాగుంది కదా?
చాలా బాగుంది.
ఏంటి నా గురించే మాట్లాడుతున్నారా?
నీ గురించి తప్ప మాకు వేరే టాపిక్ లేదా?
అంటే జనరల్లీ యంగ్ గర్ల్స్ బట్టల గురించో నగల గురించో వెంకీ గురించో మాట్లాడతారు.
చా,
అదే మరి.
ఆ పువ్వు చూసావా?
చూశాను, బాగుంది.
బాగుందని ఊరుకుంటావేంటి?
ఏం చేయాలి?
వెళ్ళి తీసుకురావాలి.
ఎవరికి, నీకా?
కాదక్కకి.
అమ్మా నువ్వు పువ్వే చూస్తున్నావు, నేను ఆ చెట్టుని చూస్తున్నాను.
ఒక ఆడపిల్ల ఆఫ్టర్ పువ్వు అడిగితే కోసుకురాలేవా? నువ్వు అసలు మగాడివేనా?
నాకున్న డౌట్లు చాలు, నువ్వు కొత్త రేస్ చేయకమ్మా.
నాకు ఆకలి వస్తుంది, టిఫిన్ తిందామా?
ఇప్పుడే కదా తిన్నావు.
అయితే
హే,
అదెంత?
ఏదమ్మా? అది 15 రూపాయలమ్మా.
దాని కిందది?
దాని కిందది 23 రూపాయలమ్మా.
దాని పైది?
అయ్యో, నీకు అసలు ఏం కావాలి?
దాని పక్కది?
ఏదైనా మీ ఇంట్లో వాళ్ళంతా కొంచెం తేడా కదా.
నీకు నోటి దురద ఎక్కువ.
నీ అంత కాదు కదా. మళ్ళీ ఆడతావా? పులుసు పులుసు అట తెలుసా?
తెలుసు.
నేను ఇలా పులుసు పోస్తా ఉంటాను, నువ్వు కొట్టాలి. కొట్టు కొట్టు, కమాన్ కమాన్, I come on come on. అంత ఈజీ కాదు. నో,
ఏ, తగిలింది తగిలింది.
ఎక్కడ తగిలింది?
నీ గోరు చివరా.
అబద్ధాలు చెప్పకమ్మా, ఆడపిల్లలు పుడతారు.
నిజాలు చెప్పిన ఇలాంటి మగపిల్లల్ని కనే కంటే వాళ్ళే బెటర్.
సరే ఇప్పుడు ఏమంటావు?
తగిలిందంటాను.
పొగరు. సరే ఈసారి నువ్వు పులుసుపోయి.
ఏంటి మాస్టారు, ఏంటి డిస్టర్బ్ చేశానా?
అందుకేగా పుట్టవు నువ్వు.
టికెట్ ఇది?
ఛ, ఈ వెంకితో ప్రోగ్రాంలు పెట్టుకోవడంత బుద్ధి తక్కువ పని ఇంకోటి లేదు. ఇప్పుడే వస్తానని చెప్పి వెళ్ళాడు చూడు, అరగంట అయింది.
మోసం.
Excuse me
sir, రండి సార్. ఈ టెక్నిక్ ఏంట్రా బాబు?
వెంకీ ఎక్కడున్నారు చూద్దాం అంకుల్.
ఇలాంటి దారుణాలు చూడటం కంటే అదే బెటర్. పద.
రండి.
ఎంత?
రూపాయి.
నేను అడిగింది రేటు కాదు, వెయిట్.
మగాళ్ళని హైటు ఆడవాళ్ళని వెయిటు అడగకూడదు.
ఏంటి నవ్వుతున్నావు? మీరు కోరిన వ్యక్తినే జీవిత భాగస్వామిగా పొందుతారు.
చూసావా ఎంత కరెక్ట్గా వచ్చిందో?
నువ్వు ఇది నమ్ముతున్నావా?
Why not?
పట్టుకో చెప్తాను, ఒక్క నిమిషం.
ఏయ్ ఏంటిది? ఏంటి?
చదువు చదువు.
మీరు జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదుగుతారు.
ఇది చాలా ఎత్తుకి ఎదిగింది. అరే నువ్వేగా ఇది నమ్మావు.
నిన్ను
అంకుల్, 16th మా అక్క మ్యారేజ్, మీరు తప్పకుండా రావాలి.
తప్పకుండా వస్తానమ్మా. ఏంటిది?
ఈ విజిటింగ్ కార్డు వెడ్డింగ్ కార్డు అనుకోండి.
అలాగే, జాగ్రత్తమ్మా.
అమ్మా
రోడ్డు మీద నడిచేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వెనక ముందు కింద పైన చూసుకుని నడవాలి. ఈ రోజుల్లో ట్రాఫిక్ ఎంత విపరీతంగా ఉంది. నేను చూడు, రోడ్డు మీద నడిచేటప్పుడు అడుగు ముందుకు వేయాలంటే 10 సార్లు వెనక ముందు ఆలోచించుకుని మరీ వేస్తాను.
అంకులేరి.
ఏమో నాకేం తెలుసు, ఎటు పోయాడు.
Good night Venky.
Nandu,
Venky,
good night. బా, పెళ్ళికి వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నా మావా, ఓన్లీ ముసలాళ్ళు, full black and white, colour లేకుండా పోయింది మావా లైఫ్లో.
అందుకే ఇవాళ ఈవినింగ్ రిసెప్షన్ అరేంజ్ చేశా. Only young boys and girls, ఒక్క తెల్ల వెంట్రుక కూడా కనిపించకూడదు. స్ట్రిక్ట్ రూల్స్ పెట్టా.
ఓకే.
అబ్బా దాని చూడు, ఈ ఉందరా ఫిగరు.
రే, పెళ్ళై 12 గంటలు కూడా అవ్వలేదు, అప్పుడే మొదలెట్టేసావా?
దాని దారి దాందే, దీని దారి దీందే. ఎక్స్క్యూజ్ మీ, మీరు భోంచేశారా?
రే రే
మా 4 కూల్ డ్రింకులు తెప్పించాను, చెరో 2.
మామా వద్దురా.
సరే భోంచేసి త్వరగా రూమ్కి రా, కనీసం పేకాడుకుని పాడైపోదాం.
పువ్వెందుకిచ్చా? పులిహోర వడ్డించినా?
పర్లేదు.
ఏ అది నా గ్లాసు.
అందుకే నా నీళ్ళు అంత రుచిగా ఉన్నాయి.
ఈసారి మారదులే.
నువ్వు అలా నన్ను చూస్తూ ఉండకు, చాలా ఇబ్బందిగా ఉంది.
మగాళ్ళు కూడా అమ్మాయిలు ఇలాగే చూస్తారు కదా.
ఎంత ఇబ్బందిగా ఉంటుందో నాకు ఇప్పుడేగా తెలిసింది. ప్లీజ్ వెళ్ళు, అక్కడ పెట్టేసి వెళ్ళు, నేను తీసుకుంటా కదా.
నాప్కిన్ ఇచ్చేసి వెళ్తాను. పర్లేదు.
అయిపోయిందిగా, ఇక వెళ్ళు.
పువ్వెందుకిచ్చా చెప్పు, ఎందుకిచ్చావు?
బుద్ధి లేక ఏదో బాగుందన్నావు, ఇస్తే హ్యాపీగా ఫీల్ అవుతాను ఇచ్చాను. సరే ఎప్పుడు ఇవ్వనులే. చెయ్యి వదులు.
వదలను. ఏం చేస్తావు?
ఏం చేస్తాం, కాళ్ళు పట్టుకొని బతిమాలతాం.
చేయి పట్టుకుని పిలుస్తుంటే కాళ్ళు పట్టుకుంటానంటావేంటి నువ్వు? దీన్నేమంటారో తెలుసా?
చేయి చేసుకోవటం అంటారు.
పాణిగ్రహణం అంటారు. ఒక అమ్మాయి ఎడం చేయి, ఒక అబ్బాయి కుడి చేయి కలిస్తే పెళ్ళైపోయినట్లే.
నువ్వు ఇలాంటి కొత్త రూల్స్ పెట్టకు. నాకు తెలిసినంతలో మూడు మూడులు వేస్తేనే పెళ్ళి. ఏం తింటున్నావే నువ్వు?
చేయి వదలను కదా అని హ్యాపీగా ఫీల్ అవ్వకు, నిన్ను వదలను.
Okay, thank you, thank you friends. Cigarette మానేసేటప్పుడు 10 మందికి చెప్పి మానేయమంటారు. ఎందుకంటే ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడైనా కాల్చాలనిపించినా అందరి ముందు మాట తప్పినట్టుంటుందని భయపడి సిగ్గుపడి కాల్చకుండా ఉంటామని. అలాగే పెళ్లి చేసుకునేటప్పుడు కూడా 10 మందిని పిలిచి చేసుకుంటారు. కార్లు గట్రా కొట్టిస్తారు, ఫోటోలు వీడియోలు తీస్తారు. ఎందుకంటే ఫ్యూచర్లో ఎప్పుడైనా పెళ్ళాన్ని వదిలేద్దామని టెంప్ట్ అయినా వీళ్ళందరి ముందు విలన్ అవడం ఇష్టం లేక తప్పక మనసొప్పక కాపురం చేస్తామని. డియర్ ఫ్రెండ్స్, ఇలా పళ్ళతోటి కళ్ళతోటి విప్లవాన్ని ఆపలేరు. అందుకే నా వారసుడిగా వెంకీని ప్రకటిస్తున్నాను. Venky, you take over. Come.
Okay okay, thank you thank you.
నేను ఇప్పుడు మోహన్ గురించి కొంచెం మాట్లాడతాను. కొంచెం అని ఎందుకన్నానంటే అతని గురించి మంచి ఎక్కువ చెప్పలేం కాబట్టి. హే రే, జస్ట్ జోకింగ్. నాకు ఇన్నాళ్ళు అభిప్రాయం ఉండేది, పెద్దవాళ్ళు చేసే పెళ్లిలో ప్రేమ అనేది ఉండదని. పెళ్లి కొడుకు జీలకర్ర బెల్లం పెట్టమ్మా అంటే జేబులో పెట్టాలా చేతిలో పెట్టాలని అడిగేంత అమాయకురాలు ఆశ. అరుంధతి కనిపించిందా బాబు అంటే ఏ చీర కట్టుకున్న అమ్మాయిని అడిగేంత దుర్మార్గుడు వీడు. వీళ్ళిద్దరూ జీవితాంతం ఎలా కలిసి ఉంటారా అనిపించింది నాకు. కానీ ఇప్పుడు నా అభిప్రాయం తప్పు అనిపిస్తుంది. ఎందుకంటే పెళ్ళే 24 గంటలు కాలేదు, ఆల్రెడీ they are in love. చూడండి, నేను ఇక్కడ మాట్లాడుతుంటే టేబుల్ కింద వాడు ఏం చేస్తున్నాడు. పెళ్ళి 2 అక్షరాలు, 3 ముళ్ళు, 4 అక్షంతలు, అంతే. కానీ అందులో ఏదో పవర్ ఉంది, ఏదో మ్యాజిక్ ఉంది, ఏదో లెక్క ఉంది, ఎక్కడెక్కడ వాళ్ళనో కలుపుతుంది. That is marriage. మనం ఎన్నో అనుకుంటాం, అన్నీ మన కంట్రోల్లో ఉంటాయని నమ్ముతాం. ఒక మనిషిని చూస్తాం, ఇష్టపడతాం, ప్రేమిస్తాం, కలిసి ఉందాం అనుకుంటాం. కానీ ఒక్కొక్కసారి కుదరపోవచ్చు. అందుకని బతకడమే మానేయలేముగా. అసలు మనం ఎవరితో కలిసి ఉంటామో మన చేతుల్లో లేదు. మనం కోరుకునే వాళ్ళతో ఉండొచ్చు, మనల్ని కోరుకునే వాళ్ళతో ఉండొచ్చు, అసలు ఏ కోరిక లేకుండానూ బతకొచ్చు. <laughs> అంతెందుకు, మన అమ్మా నాన్నలు మనం సెలెక్ట్ చేసుకోగలమా? నేను ఎన్టీఆర్ మనోడుగా పుట్టాలి, అమితాబ్ బచ్చన్ అల్లుడుగా పుట్టాలని మనం కోరుకోలేం కదా. వర్షం, కనీసం వర్షం ఎప్పుడు పడాలో కూడా మనం కోరుకోలేం. అది కురిస్తే మనం ఏ చెట్టు కిందకో పరిగెత్తాలి, తప్పదు. So life is a compromise. జీవితం ఒక రాజీ. మొత్తం జీవితమే కాంప్రమైజ్ అయినప్పుడు అందులో పెళ్ళి అనే విషయంలో మాత్రం కాంప్రమైజ్ అవను, ఫలానా వాళ్ళని చేసుకుంటాననడం కుదరదు కదా. మనకి కావాలనుకున్న వాళ్ళు దొరకనప్పుడు మనకి దొరికిన వాళ్ళని కావాలనుకోవటం మంచిది. ఎనీవే, నేను ఒక్కటి కోరుకుంటున్నాను, ఆశ బలంగా ఉండాలి, రోజు మొగుడిని కొట్టాలి, నా ఈ కోరిక తీరాలి. ఓకే?
Venky.
రే రే.
Hey, come on, folks. It's party time. Come on, join me. Come on.
ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు? ఒక క్షణం చాలా దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తావు, ఒక క్షణం అస్సలు పరిచయం లేనట్టు ఎంతో దూరంగా ఉండిపోతావు. ఒక్కోసారి నీతో ఏదైనా మాట్లాడొచ్చు అనిపిస్తుంది, ఒక్కోసారి ఏం మాట్లాడాలన్నా భయం వేస్తుంది. ఎందుకు? నువ్వే బాధపడతావు, నువ్వే ఓదార్స్తావు, ఒక్కోసారి నవ్విస్తావు, ఒక్కోసారి ఏడిపిస్తావు. నన్ను ఎందుకు ఇలా హింసిస్తావు? ఎందుకు నన్ను పిచ్చిదాన్ని చేస్తున్నావు? అసలు నా లైఫ్లోకి ఎందుకు వచ్చావు? బై వెంకీ, ఎందుకు ఇలా చేస్తున్నావు? ఎందుకు ఇలా చేస్తున్నావు చెప్పు.
Good night Pinky.
ఇదిగో వంటలన్నీ బాగుండాలి, ఏ మాత్రం తేడా వచ్చినా ఒక రూపాయి కూడా ఇవ్వని జాగ్రత్త.
అలాగే అండి.
ఏమండి?
ఎవరివిడ?
వంట ఆవిడ
వంట ఆవిడ వండుతుందో తింటుందా?
వింటే తంతుంది, వెళ్ళి కిచెన్ చూపించండి.
నమస్కారం అండి.
నమస్కారం.
ఆవిడ ఓ మాట అడుగుతాను, ఏమనుకోకండి అయ్యగారు.
మా ఆవిడ హైట్ తప్ప ఏం అడిగినా ఏమనుకోను.
మీది లవ్ మ్యారేజ్ అండి?
లవ్ మ్యారేజే. కాకపోతే ఆవిడ వేరే వాడిని లవ్ చేసింది, వాడు హ్యాండ్ ఇచ్చాడు, నేను చేసుకున్నాను.
పద్మా, ఎవరొచ్చారో చూడు.
అక్క హాయ్.
ఏంటదిన అలా చూస్తున్నావు? ఈసారి కూడా నిశ్చితార్థానికి చేసినట్టు అంతా అయిపోయాక వస్తాననుకున్నావా?
నాకు నీ పెళ్లి మొన్నే చేసినట్టుంది, అప్పుడే నా కూతురు పెళ్ళొచ్చేసిందా అని ఆలోచిస్తున్నాను.
ఆడపిల్లలకు అన్ని విషయాల్లోనూ తొందరే వదినా. స్పీడ్గా ఎదగడం, స్పీడ్గా పెళ్లి చేసుకోవడం, స్పీడ్గా పిల్లల్ని కనడం, స్పీడ్గా ముసలాళ్ళైపోవడం. ఇంతకీ పెళ్లి కూతురు ఎక్కడా?
పైనుంది.
పైనుందా? నందు.